Hi friends, welcome to Revathi kitchen and vlogs. ఈరోజు అయితే Egg Burji ఎలా చేయాలో చూపిస్తానండి.
చూడండి, 2 ఎగ్స్తో ఇదైతే చేస్తున్నాను. ఎగ్స్తో ఏం చేయాలా అని ఆలోచిస్తా ఉంటే ఇలా మెంతి కూర టమోటో మొత్తం కనిపించేసరికి ఇలా కొత్తగా ట్రై చేద్దామని మెంతి కూర టమోటో ఎగ్ కర్రీ అయితే చేద్దామనుకున్నా ఇవాళ. చపాతీలో కానీ రొటీలో కానీ చాలా బాగుంటుందండి. ముందైతే దీనికి ఏమేమి కావాలో చెప్పేస్తాను. ఒక 2-3 కట్టలు మెంతి కూర, ఒక ఆనియన్, ఒక 3 టమోటాస్, 2 ఎగ్స్ అండి. ఫస్ట్ అయితే టమోటో ఆనియన్ అనేవి కట్ చేసి పెట్టుకుందామండి. ఇది కూడా కట్ చేసి మెంతి కూర కూడా కట్ చేసి నీట్గా పెట్టుకొని ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోతాము. చూడండి, ఇప్పుడైతే తీరికైంది నాకు. మార్నింగ్ నుంచి పిల్లలు స్కూల్కి వెళ్ళడం, ఆయన ఆఫీస్ వెళ్ళడం, ఇలా మొత్తం అయ్యాక ఇప్పుడు ఫ్రీగా ఉంది. ఇప్పుడైతే వంట చేద్దామనేసి 2 ఎగ్స్ తీసుకొని ఇవైతే కట్ చేసుకుంటున్నా అండి. ఇప్పుడు చూడండి, నాకైతే కత్తిపీటతో కట్ చేసుకోవడం అలవాటు ఉంది కాబట్టి దీంతో చేసుకుంటున్నా. మీలో ఎంతమంది కత్తిపీటతో చేస్తారో కమెంట్ అయితే పెట్టండి. ఎగ్స్తో మా ఛానల్లో చాలా రెసిపీస్ ఉన్నాయండి. ఎగ్ బిర్యానీ చేశాను మొన్ననే. ఎగ్తో చాలా రెసిపీస్ ఉన్నాయి, చూసి అయితే సపోర్ట్ అయితే చేయండి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. చూడండి, చిన్నగా అయితే ఇలా టమోటా అయితే చేసుకున్నా. ఇప్పుడైతే ఆనియన్ అయితే కట్ చేసుకుంటున్నా. చూడండి, ఆనియన్ కూడా కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే మెంతి కూర కూడా కట్ చేసుకొని శుభ్రంగా కడిగేసి పెట్టేసుకుందాము. మెంతి కూర కూడా చిన్నగా కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఇది కడిగేసి పెట్టేసుకున్నాము. చూడండి, మెంతి కూర అయితే శుభ్రంగా కడిగేసి అయితే పెట్టేసుకుంటున్నాను. ఈ మెంతి కూర కూడా చాలా ఆరోగ్యానికి మంచిదండి. తింటే వారానికి ఒకసారి 2 సార్లు చేసుకొని తింటే ఆరోగ్యంగా ఉంటామండి. టమోటో మెంతి కూర ఒకటే కూడా చేసుకోవచ్చండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుందామండి. స్టవ్ అయితే ఆన్ చేసుకుని ప్యాన్ అయితే పెట్టుకున్నా అండి. ఇప్పుడు ఇందులో ఆయిల్ అయితే వేసేసుకుందాం.
ఆయిల్ అయితే వేడెక్కాలి. కొన్ని జీలకర్ర ఆవాలు చూడండి, ఇవి చిటపటా చిటపటా అన్నప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసేసుకోవాలి. చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందండి ఈ మెంతి కూర టమోటో ఎగ్ కర్రీ. ఆనియన్స్ అయితే బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడైతే ఇందులో కొద్దిగా సాల్ట్ అయితే వేద్దాము. చూడండి, సాల్ట్ వేసి త్వరగా మగ్గుతాయండి. చూడండి, ఆనియన్స్ అయితే మగ్గాయి. ఇప్పుడు టమోటో కూడా వేసేద్దాం. టమోటో కూడా మెత్తగా ఉడకాలండి ఇది. ఇప్పుడైతే ఇలా కొద్దిసేపు మూత అయితే పెట్టేసి చూడండి, టమోటో అయితే చిన్నగా మగ్గింది. ఇప్పుడు కడిగి పెట్టుకున్న మెంతి కూర కూడా వేసేసుకున్నాను. ఇప్పుడే ఇది మెత్తపడాలి కదా, కొద్దిగా మెంతి కూర కూడా వేసేసుకొని ఒకసారి మూత పెట్టుకున్నామండి. చూడండి, మెంతి కూర అయితే చాలా బాగా మగ్గిపోయింది, టమోటో కూడా. ఇప్పుడైతే ఇందులో పసుపు, కారం, ఉప్పు వేసిద్దామండి. చూడండి, కొద్దిగా పసుపు, అలానే తగినంత కారం, ఇప్పుడైతే తగినంత ఉప్పు అండి. ఆల్రెడీ ఆనియన్స్ వేసేటప్పుడు వేసాను కదా, అందుకోసం కొద్దిగా వేసాను నేను. ఇలా మొత్తం ఒకసారి కలిపేసి చూడండి, మొత్తం కారం, పసుపు, ఉప్పు వేసేసాను. ఇప్పుడైతే 2 ఎగ్స్ ఇందులో వేసేస్తాను పగలకొట్టి. చూడండి, ఎగ్స్ అయితే వేసేసాను. కొద్దిగా ఇలా కదపాలి.
అండి చూస్తుంటేనే నోరు ఊరుతోంది కదండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. చూస్తున్న వారు లైక్ అయితే కొట్టండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అండి. ఇది మొత్తం ఇలా ఒకసారి కలిపేసుకుని చిన్న మంటపై పెట్టుకుంటే మెంతి కూర టమోటో ఎగ్ కర్రీ రెడీ. చూడండి, ఇలా చేసి పెట్టారంటే పిల్లలైనా పెద్దలైనా అస్సలు మిగిల్చకుండా తింటారండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూడండి, మెంతి కూర టమోటో ఎగ్ కర్రీ రెడీ. ఇప్పుడైతే దీన్ని సర్వ్ చేసుకుందామండి. చూడండి, ఎమ్మీ ఎమ్మీ టేస్టీతో మెంతి కూర టమోటో ఎగ్ కర్రీ రెడీ. ఇది చపాతీలోకైనా రైస్లోకైనా రోటీలోకైనా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. చపాతీ పిండి అయితే కలిపేసుకున్నాము. కొద్దిగా ఉప్పు అలానే ఆయిల్ వేసి కలుపుకోవడం, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవడం. చపాతీ మెంతి కూర టమోటా ఎగ్ కర్రీ చాలా బాగుంటుంది. చూడండి, ఇలా పిండి ముద్దలా చేసేసుకోవాలి. కొద్ది కొద్దిగా చేసుకొని ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే చపాతీస్ అంత సాఫ్ట్గా వచ్చేస్తాయి. పిండి ఎలా సాఫ్ట్గా కలుపుకుంటే చూడండి, ఇలా పిండి ముద్ద చేసుకోవడము. ఇదైతే ఒక 10 నిమిషాలు అయితే ఇలానే ఉంచుకుంటే రెస్ట్ అవుతుంది. చపాతీ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, పిండి ముద్ద రెడీ చేసేసి పెట్టేసుకో. 15 మినిట్స్ తర్వాత చపాతీ అయితే చేసుకుంటే చాలా బాగుంటాయండి. చూడండి, ఒక 15 మినిట్స్ తర్వాత బాగా నానింటుంది. ఇప్పుడైతే చపాతీస్ అయితే చేసేసుకున్నాము. ఒక పక్క ప్యాన్ అయితే పెట్టానండి. చూడండి, ఇవైతే 3 అయితే చేస్తాను. ఇలా అయితే పొడి పిండితో ఇలా మొత్తం ఇవి ఆయిల్లో ఇలా మడత పెట్టి రౌండ్గా చేసి ఆయిల్ వేసి మడత పెట్టి వేస్తే చాలా బాగుంటాయండి చపాతీస్. చూడండి, ఇలా ఇలా పెట్టి తిక్కోవడం. చూడండి, చపాతీస్ ఇలా కూడా తిక్కోవచ్చు. ఇలా మొత్తం ఇలా చేసుకొని ఇలా చేసుకొని ఇలా వచ్చి చాలా సింపుల్ అండి, ఇలా కూడా చేసుకోవచ్చు. చూడండి, రౌండ్గా చాలా బాగా వచ్చింది కదా, ఇలా కూడా తిప్పుకోవచ్చు. ఇప్పుడైతే వేడి వేడి పెనం మీద అయితే ఇలా చపాతీ వేసి కాల్చుకుంటున్నాను. చూడండి, చాలా మెత్తగా ఇలా రౌండ్గా చేసుకుంటే కూడా చపాతీస్ ఇలా పొంగుతాయండి. చూడండి, ఇలా తిప్పి తిప్పి కాల్చుకోవాలి. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి అలా చపాతీస్ అలా రాకుంటే ఇలా చేసుకొని అందరికీ చేసి పెట్టచ్చు. చూడండి, చపాతీ అయితే చాలా మెత్తగా ఉంటాయండి. చూడండి, ఇవైతే ఒక ప్లేట్లోకి అయితే తీసేస్తాం. చూడండి, ఇలా చపాతీస్ అయితే చేసేసుకున్నాం. ఎగ్ కూడా రెడీగా ఉంది. ఇప్పుడైతే సర్వ్ చేసేసుకుందాం. చూడండి, ఇలా ప్లేట్ పెట్టుకొని చిన్న చిన్న చపాతీ చూడండి, చపాతీ ఎగ్ కర్రీ చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి.